మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమంటిది ఎవరైతే ప్రేమోన్మాది అమ్మాయి తల్లిదండ్రులని అఘాతకంగా చంపిందో ఆ విలేజ్లో మనం ఉన్నాము, 16వ చింతల తండ. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు మరియు ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరు ఏం పేరు?
నా పేరు భానుతు ఉమ.
ఏం జరిగింది ఆ రోజు అసలు? నువ్వు చూసావా? ప్రత్యక్షంగా చూసావా?
మా పెద్ద లొల్లి వినబడుతుంది ఇంట్లో. మా పెద్దమ్మ మా పెద్ద డాడీ గొడవ పడతానులేమో, మా అన్నయ్య కొడతాడు కావచ్చు వాళ్ళను అని ఇక వాళ్ళు ఒర్రుతాను. మా డాడీ స్లాబ్ మీద పండుకున్నాడు. మా డాడీ ఒర్రిండు, చంపేసిండు మా అన్నయ్యని చంపేసిండు, ఎవడో వచ్చి చంపేసిండు అని మా డాడీ కొడతాడు. అంతలోపే మా అమ్మ ఉన్న మా నాన్నమ్మ ఇంట్లో నుండి ఊరికొచ్చిళ్ళు. ఊరికొచ్చినాక ఇక మా అమ్మ మా నాన్నమ్మ కూడా ఒర్రిళ్ళు. ఒర్రి అటు నుండి వస్తారు వాళ్ళు. అటు నుండి మా ఇంటికాడ నుండి వాళ్ళ ఇంటికి పోదామని వచ్చిళ్ళు.
అప్పుడు మీరు పడుకొని ఉన్నారు.
అంతలో ఇక నాకు లొల్లి వినబడి నేను బయటకు వచ్చిన ఎవరని చూసేసరికి అతను మొత్తం మా పెద్దమ్మ ఇట్లా నిలబడ్డది, అతను ఇట్లా వెనకాల నిలబడ్డాడు. నేను ఆ కత్తి చూడలే, కత్తి కనబడలే నాకు. అతను వెనకాల నిలబడ్డాడు. నేను అంతలోపే ఎవడ్రా అని చూసడానికే అన్నయ్య కనబడ్డాడు, ఒక్కడే కనబడ్డాడు.
ఒక్కడే వచ్చాడా?
అయితే తర్వాత ఇక కత్తి పైకి లేపిండు కోయడానికి. ఇక నేను అన్నా, అన్నా వద్దు వదిలే, వాళ్ళ మీద చేయి అయితే రైట్స్ నీకు లేదు, ఎలాంటి రైట్స్ లేదు, నువ్వు వాళ్ళని ఏం చేయకు, నువ్వు దండం పెడతా అన్నా కానీ నువ్వు వాళ్ళని వదిలేయి, మా అక్కని ఎత్తుకొని పో, నువ్వు తీసుకొని పో, మాకు వద్దామె అసలే వద్దు నాకు, తీసుకొని పోకని వాళ్ళని వదిలేయి అని అన్నయ్య అని చెప్పిన. మాది కూడా అనలే, వాడిని ఏమనలే, తిట్టలే నేను. అన్నయ్య దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, ఆ కత్తి ఇంత పెద్దగా ఉన్నది చూస్తేనే భయం అవుతుంది అన్న, వదలలేదు.
అట్లన్నా కూడా వదలలేదు. తర్వాత ఏం జరిగింది?
ఇక నేను ఒర్రినా, అస్సలు వదులుతలేడు. ఇక నేను ఒర్రినా, ఒర్రంగానే ఇంకా ఇక ఊరోళ్ళు ఇక ఊరికొత్తరా అనేసి చంపేసి మొత్తం 2 నిమిషాల్లోనే చంపేసిండు మా పెద్దమ్మని.
ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళని పిలిచారా?
ఇక నేను ఒర్రుతున్నా, ఇక పిలిచేటట్టు లేదు ఇక ఆడ. ఇక అతన్ని వదిలే అన్న అనుకుంటా బదిలాడుతానా, ఇక మా నాన్న మా అమ్మమ్మను వదిలే వదిలే అని ఒర్రుకుంటానే ఉన్నా. ఇక అతన్ని 2 నిమిషాల్లోనే చంపేసి కింద పడేసిపోయిండు. మా పెద్ద డాడీ కింద కూర్చొని ఉన్నాడు. అతనికి పడ్డాయి ఫస్ట్ పడ్డాయి కానీ కొంచెం కొన ప్రాణం మీద ఉన్నది. పెద్ద డాడీ ప్రాణాలతో ఉన్నాడు కొంచెం. ఇక నేను ఒర్రినా, ఓ నానా అని ఒర్రినా. ఒర్రంగానే ఇట్లా పైకి లేచి చూసిండు మా పెద్ద డాడీ. చూడంగానే ఈడు ఇంకా బతికే ఉన్నాడు, చావలే, ఎట్లాగైనా చావాలని వెనకాల మొత్తం మెదడు బయటకు వచ్చేసేట్టు మొత్తం కోసేసిండు మా పెద్ద డాడీ.
అంటే ఫస్ట్ నరికిండు, అప్పుడు వద్దన్నావు, మళ్ళా చనిపోలేదు తెలిసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ చంపాడు.
మళ్ళీ వచ్చాడు. ఫస్ట్ మా అక్కది 2 చేతులు కోసేసిండు, వెనకాల కోసేసిండు మేడం మీద. అతను పారిపోయింది, భయపడి పారిపోయింది మా అక్క. మా అన్నది మొత్తం జబ్బ కోసేసిండు, ఇది మొత్తం కోసినాక మా అన్న కూడా భయపడి ఇక వెనకాల ఎవరైనా లేపుదా అని మా అన్నయ్య పారిపోయిండు. ఇంకా వాళ్ళిద్దరు కనబడతలే, ఇక వాళ్ళిద్దరే కనబడ్డారు నాకు ఇంట్లో. ఇక బదలాడతాను అన్నయ్య వదిలే అనుకుంటా బదలాడినా అస్సలు వదులుతలేడు. ఇక నేనేం చేసిన, కారం అయినా వేద్దాం కళ్ళలో అని నేను ఉరికొచ్చిన. మా ఇంటికాడ నుంచి వాళ్ళ ఇంటికాడ ఉరికొచ్చే లోపే నేను కారం పట్టుకొని వచ్చిన.
నీకేం తెలుసే, నా లైఫ్ని ఆగం చేసింది కానీ నేనే చంపుతా, వాళ్ళైనా చావాలి నేనైనా చావాలి, నేను చంపడానికే వచ్చిన ఈడ అని అన్నాడు.
అంటే అట్లా అంటూనే ఉరుకుంటూ వెళ్ళాడా?
చెప్పుకుంటూనే వస్తాను ఇంకా, నేను చంపుతా, నా లైఫ్ని ఆగం చేసేసింది, నేను అస్సలే బతకనియ్యా అని కూడా చెప్పుకుంటా కోసిండు మా పెద్దమ్మని మా పెద్ద డాడీని. మా అన్నయ్యని కూడా కోసేసిండు మొత్తం, మా అక్కని కూడా మొత్తం కోసేసి ఇక ఒరుతాడు, ఏ బయటికి రా బయటికి రా అనుకుంటా మా అక్కని పిలుస్తాడు. అక్క నువ్వు దొరకకే నీకు దండం పెడతానే, అమ్మ నాన్న చనిపోయింది కానీ నువ్వైనా బతకవే, మీరు దొరకకండి అని నేను ఒరుతూనే ఉన్నా. వాడు కూడా ఉరుకుతాడు, బయటికి రా బయటికి వస్తారా, ఏ నువ్వు ఒర్లకు, నువ్వు ఒరితే నీ మీద కత్తెత్తుతా అని అనగానే ఇక నేను కింద పడ్డా. అక్కడ తిరిగి అతన్ని కారం పోసినా కానీ ఆయన తప్పించుకున్నాడు. నా చేతిలో కారం డబ్బా చూసిండు వాడు.
మరియు ఇంకొందరు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ, మీరు ఎక్కడ అంటే అమ్మాయి వాళ్ళకి ఎదురింట్లో ఉంటారు కదా మీరు, ఏం జరిగింది ఆ రోజు అసలు మీకు ఎప్పుడు తెలిసింది?
ఏం జరిగిందంటే ఆల్రెడీ వాళ్ళిద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరు పిల్లగాళ్ళు ఇట్లు మా ఇంటికి వెళ్ళి వెనక కూరుకొచ్చిర్రు. వీళ్ళు మా ఇంటికి ఊరికి వచ్చారు.
మీ ఇంట్లోకి ఊరికొచ్చారు. మీ ఇంట్లో ఊరికొచ్చారు.
ఫస్ట్ కొడుకు వచ్చిండు, అబ్బాయి వచ్చిండు. అబ్బాయి వస్తే వాళ్ళ ఇంట్లో గొడవ కావచ్చు అనుకున్నా నేను. నానమ్మ నానమ్మ అనుకుంటా మొత్తుకుంటా వచ్చిండు. నేను తల తీసిన, తల తీసి బయటకు వచ్చిన. బయటకు వచ్చేసరికి మళ్ళా అమ్మాయిని కోసుకుంటా ఇక వెనక నుంచి ఆమె ఊరికి వస్తుంది మా ఇంటికి. ఆమె వెనక నుంచి వస్తాండు ఇక కత్తి పట్టుకొని. చక్కగా ఇంట్లోకి వాళ్ళు పోయిర్రు, ఇద్దరు వాళ్ళు ఇంట్లోకి పోయిర్రు. నేను మా మనోడు ఇక వాళ్ళ పిల్లగాడు ఇద్దరు బయట ఉన్నాం. వాళ్ళు ఆయన లోపలికి పోయేసరికి ఇక నువ్వు వెనక నుంచి ఎట్లా పారిపో, మళ్ళీ నీకు కొత్తడు అని చెప్పి ఇక నేను తప్పించిన కొడుకుని.
అంటే ఆ అబ్బాయి మళ్ళీ మీ ఇంట్లోకి వచ్చే ప్రయత్నం ఏమైనా చేశాడా?
మళ్ళీ ఆ అబ్బాయా
ఎవరైతే నరుకుతానికి వచ్చాడో కత్తి పట్టుకొని, ఆ కత్తి పట్టుకొని మీ ఇంట్లోకి వచ్చే ప్రయత్నం ఏమైనా చేశాడా?
మా ఇంట్లోకే వచ్చాడు.
మీ ఇంట్లో కూడా వచ్చాడు.
మా ఇంట్లో కూడా వచ్చాడు. అంటే తలుపు తీసి ఉంది, నానమ్మ నానమ్మ అనుకుంటా మొత్తుకుంటా అమ్మాయి కూడా వెనకనే వచ్చింది. ఫస్ట్ వాళ్ళ అన్న వచ్చిండు, తర్వాత గీ అమ్మాయి వస్తుంది. అమ్మాయి వస్తుంటే వెనక నుంచి అది కత్తి పట్టుకొని కొట్టుకుంటూనే వస్తాడు.
వస్తాడు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, ఇప్పుడు ఈ ఇల్లు అనేది అమ్మాయి వాళ్ళ ఇల్లు. ఇక్కడ నుంచి ఆ రోజు నైట్ ఇక్కడ జరిగిన తర్వాత ఆ అమ్మాయిను ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు పరుగెత్తుకుంటూ వస్తూ ఈ ఇంట్లోకి, ఎవరైతే ఇంతకుముందు మనతో మాట్లాడారో ఆమె వాళ్ళ ఇల్లు, ఈ ఇంట్లోకి పరిగెత్తడం జరిగింది దాక్కోవడానికి. ఈ దాక్కున్న క్రమంలో కూడా తను వెంబడి పడి తన మీద మళ్ళీ అగత్యం చేయాలని కూడా చూశాడని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మనతో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ, మీరేమవుతారు అమ్మాయికి?
చిన్నమ్మ, నేను, మా బావ, మా వేరలు మేము కూలర్ వేసుకొని పండుకున్నాం ఇంట్లో. మా ఆయన ఏమో టాప్ మీద పండుకున్నాడు. అయితే చంపిండు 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 అని అంటాండు మా ఆయన, ఒరుతాండు. ఒరితే ఉంటే లేచి చూసిన, చూసేసరికి నేను మా టాప్ మీద చూస్తానా, ఇటు చూడలే నేను. ఇళ్ళకి చంపుతాడని మేము చూడలే. అయితే ఇటు ఎందుకు చూస్తానవే, అటు అటు చూడే, అన్నకును వదినకు చంపిండే అని చూసేసరికి ఆయన ఏం చేసిండు, మేము అదే లోపల నేను చూసిన, అటు చూస్తే మా యారాలకి చంపి ఇట్లా పారేసిండు. మళ్ళీ మా బావకు కొమ్మలో ఉండే పానం, మా బావకు చంపకురో చంపకురో అని కాలు పట్టుకుంటారు, చంపకురో చంపకురో అని అంటే రెండు దెబ్బలు కొట్టంగానే మా బావ అడ్డం పడ్డాడు.
అంటే చంపిన తర్వాత ఆ అబ్బాయి ఇక్కడనే ఎంతసేపు ఉన్నాడు?
చంపిన తర్వాత ఒక్క 5 నిమిషాలు కూడా ఉండలే, 1-2 నిమిషాలు వెంటనే పారిపోయాడు.
వెంటనే వెళ్ళి పారిపోయాడు.
10 నిమిషాలు ఉండే ఇక్కడ, 10 నిమిషాల్లోనే పారిపోయిండు. అయితే ఇక్కడ ఉప సర్పంచ్, ఆయన పేరు సరే నాయక్, ఆయనకు పోయి లేపిన, ఆయన లేచేసరికి వచ్చిండు. వస్తే నువ్వు నన్ను చంపేదానికి వస్తానావారా, చంపుతావారా చంపుతావా అని ఆయన మీద ఇట్లా కత్తి తోలిండు. తోలితే ఆయన భయంతో వెనకకు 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 పోయిండు. మళ్ళా మేము వెనకకు వెనకకు పోయినాం, ఉరికి ఇటే దారికి పోయిండు. ఇక.
అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్ కూడా ఈ గ్రామస్తులు ఆ రోజు జరిగిన ఘటన టైంలో స్థానిక మాజీ సర్పంచ్ కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. ఆ స్థానిక మాజీ సర్పంచ్ వచ్చి ఇక్కడ రాగానే కూడా అతని మీద కూడా దాడి చేసే ప్రయత్నం కూడా ఆ అబ్బాయి చేశారని ఇక్కడ స్థానికులు అంటున్నారు. ఇక్కడ మనతో పాటు ఇంకొందరు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరేమవుతారు అమ్మాయికి?
మా అక్క అవుతుంది సార్.
అంటే అమ్మాయి అక్క అవుతుంది. చనిపోయిన వాళ్ళు?
చనిపోయిన వాళ్ళే అక్క అవుతుంది.
చనిపోయిన వాళ్ళు అక్క బావ అవుతారు. మీది ఎక్కడమ్మా ఇల్లు? పక్కనేనా?
పక్కనే సార్, పక్కనే పక్కనే. మా మామయ్య ఒక్కసారే బయట పండుకున్నాం సార్ మేము. బయట పండుకుంటే ఎండ కొట్టింది ఆ రోజు బుధవారం. బాగా ఉడుకు, ఇంట్లో పండుకుంటే బాగా ఉడుకుపోతుందని బయట పండుకున్నాం, రేకుల షెడ్ కింద పండుకున్నాం. ఒక్కసారి మా మామయ్య ఓర్రిండు, చచ్చిపోయిర్రు చచ్చిపోయిర్రు అని ఓర్రిండు. అయ్యో చచ్చిపోయిర్రు అని నాకు మెలకచ్చింది. ఏంది మామయ్య ఒర్రుతాండు లేలే అని నేను లేపిన మా ఆయనకు. లేపితే చచ్చిపోయిండ్రు చచ్చిపోయిర్రు లే చచ్చిపోయిర్రు అని బాగానే ఒర్రుతాండు. నేనేమనుకున్నా, ఇంటి పక్కన అలా అన్నయ్య చచ్చిపోయిండు కావచ్చు అని నేను అనుకున్నా. అయ్యో లే లే అని అంటే ఆయన కూడా లేచిండు, బాత్రూమ్కి పోయిండు. నేను ఏంది మామయ్య ఏంది అని నేను లైట్ వేసి ఏంది ఏంది అనుకుంటా వచ్చిన. శ్రీనివాసును సుకునకు చంపేసిండు అని మా మామయ్య అన్నాడు. ఎవలు ఎవలు అని అంటే మాదుగోడు ఇట్లనే తిరుగుతుండు.
అట్లనే నల్ల డ్రెస్ వేసుకున్నాడు, పెద్ద కత్తి ఉండే. అందులో మా బావ వచ్చిండు, సారీ బావ వచ్చిండు.
అంటే చంపిన తర్వాత ఇక్కడనే ఒక తిరిగాడు ఒక 5 నిమిషాలు.
తిరిగిండు, 10 నిమిషాలు అటు ఇటు తిరిగిండు. ఎందుకంటే ఒక్కసారే మేము చూసినాం, బాబా లైట్ పట్టుకొని ఒక కట్ట పట్టుకొని వచ్చిండు. వస్తే ఎందుకు వచ్చినావు నువ్వు, ఇక్కడ ఏం పని నీకు అని అన్నాడు. నీకు అవసరం, నన్ను చంపేదానికి వస్తానా, నువ్వు కట్ట పట్టుకొని చంపుదా అని మళ్ళా కత్తితోని బెదిరించిండు ఆయన. అందులో మా ఆయన బాత్రూమ్ పోయి వచ్చిండు. ఏంద్రా ఎవలు ఎవలు ఏంద్రా మా ఎవలు ఇక్కడ ఏం పని అని ఆయన కూడా వచ్చిండు. ఏ ఇక్కడ ఏం పని నీకు, కత్తితోని భయపడతానావు ఏందని. ఇద్దరు పని అయిపోయింది. దీపిక ఎక్కడ ఉన్నవే, త్యాగం చేసినావు కాదే, ఆ ఇద్దరు పని అయిపోయింది, ముగ్గురు పని అయిపోయింది. ఆయన కూడా చచ్చిపోయిండు అనుకున్నాడు కావచ్చు, అలా తమ్ముడు కూడా చచ్చిపోయిండు అనుకున్నాడు. కత్తి ఇక్కడ బట్టే ముగ్గురు చచ్చిపోయిండు అని ముగ్గురికి వేసేసినా అని అన్నాడు. ఎక్కడ తప్పించుకున్నావే నువ్వు, తిట్టుకుంటా తిట్టుకుంటా పోయిండు. మళ్ళా మా ఆయన మేము ఓరుతాయి, లేడీస్ ఏం ఓరుతాయి, ఎవరు వస్తారు. మధ్యాహ్నం 1 గంట దాటింది. మళ్ళా పోలీసులకు మా బావ అందులే మళ్ళా దాటిండు భయంతోని, కత్తి చూసి భయంతోని అటు దాటితే పోలీసులకు ఫోన్ చేయి, అంబులెన్స్కి ఫోన్ చేయి, పానం ఉన్నది అనుకున్నాం మేము. చచ్చిపోయిరా అని చెప్పి పోయిండు ఆయన, భయంతోని పోయిండు.
ప్రస్తుతం మనతో పాటు ఇంకొక స్థానికులు ప్లస్ ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక అతను ఉన్నాడు. తనను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు ఏం పేరు?
మంచిగా
మంజ గారు, ఎలా జరిగింది ఆ రోజు? మీరు ఎక్కడ పడుకున్నారు? మీకు అంటే మీకు ఎదురుగా ఇల్లేనా కదా?
ఎదురు ఇల్లే.
ఎప్పుడు చూసారు మీరు?
అయితే ఓడతా ఉంటే ఇక ఇటు ఇటు తిరుగుతాడు ఆయన. తిరుగుతాడు, ఎందుకు తిరిగా చిన్న, ఎందుకు తిరుగుతా, వాళ్ళకి చంపాలని వచ్చినా నేను. నువ్వు అంటావు పక్కలు ఎవరు రావద్దు, వాళ్ళకు ముగ్గురు నలుగురిని దాని ఫ్యామిలీని చంపిపోతానని ఆడపోతాడు, మళ్ళీ వస్తాడు, దాన్ని కొడుతూనే ఉన్నాడు. 2 సార్లు 3 సార్లు లేడీస్కి కొట్టిండు. మగ ఆయన ఇటు ఉన్నాడు, వానికి నేను చూడలే.
మీ ఇల్లు ఎక్కడ?
ఇదే ఇల్లు. అయితే ఏందిరా నువ్వు ఎందుకు కొడుతున్నావురా చిన్న, వద్దురా కొట్టకురా అంటే, పక్కకుండు నువ్వు వత్త మాత్రం కథం ఇంత కత్తి ఉంటా, కత్తి పట్టుకొని నరుకుతాండు వస్తాడు. ఆ అబ్బాయి
అంటే అక్కడికి వెళ్ళి నరకడము, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి బెదిరించడం.
బెదిరించాడు, కత్తి పట్టుకొని ఇట్లా ఇట్లా తిరుగుతాండు, మళ్ళీ ఇట్లా పోయాడు, సార్యకు బెదిరించిండు, తో పట్టుకొని వెళ్ళిపోయాడు.
ఆ టైంలో మీరు అతని మీద తిరగబడే ప్రయత్నం కానీ తను బెదిరించడం ఏం చేయలేదా?
లేదు లేదు ఇది లేదు, అసలే లేదు. మేము పోతాం మనం చంపేటట్టు ఉన్నాడు ఆయన. కత్తి ఎంబడి పట్టుకొని ఇక ఇట్లా ఇట్లా తిరుగుతాడు, ఇక ఎవరు పడితే మనం పోతే మనకు చేస్తాడు.
ఆ రోజు ఘటన జరిగిన తర్వాత ఆ అబ్బాయి కత్తి పట్టుకొని రోడ్డు మీదనే ఒక 5 నిమిషాలు తిరుగుకుంటా దాడి నుంచి తప్పించుకొని వెళ్ళిన దీపిక మరియు దీపిక వాళ్ళ తమ్ముడు ఎదురుగా ఉన్న ఇండ్ల లోపలికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కనపడపోయేసరికి వాళ్ళ గురించి వెతుకుతూ వాళ్ళని తిడుతూ తను ఒక 5 నిమిషాలు ఇక్కడ ఉండి వెళ్ళిపోయాడని చెప్పేసి ఇక్కడ స్థానికులు తెలుపుతున్నారు.